నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం కలశ మహా గణాధిపతి పూజాం కరిష్యే. అత కలశారాధనే వినియోగః. పట్టుకోండి, గంధం రాయండి. కలశారాధనే వినియోగః. ఆకలశే దధాతి కలశే ప్రతిష్టతే ఉద్ధైర్యజ్ఞేషు వర్ధతే. కుంకుమ పెట్టండి. విశదీరువ మాతరః తస్మారంగమామో శిక్షాదిమదాబోధనైదాజనః మహాగణాదేవతాభ్యో నమః. పంచామృత స్నానం.
చేసేది మంచిదే పని. ఆడు ఏం చెయ్యాలి, అలా చేస్తే.
అశ్వినేః బృహస్పతి ప్రసూదాస్థానో ముంచం గుమసః. ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. మళ్ళీ నైవేద్యం చూపించండి.
తెలిసేదేముంది ఈడ?
Good night.
తెలియకపోతే డబ్బులు ఇచ్చిపోవాలా? ఏడా ఇక మూడు మూడు ప్లేసులే మూడు పెట్టు. ఏయ్ ఏం తిండి చూస్తున్నారు? బా పర్ఫెక్ట్, ఒక్కటే పెట్టింది, మిగతా అన్ని బ్యాలెన్స్ అవుట్, ఫెయిల్.
బా బా బా.
నెక్స్ట్ ఎవరో రండి. Next Padma. Crossing bottles అండి, క్రాసింగ్ బాటిల్స్ పెట్టు.
ఓకే, మస్తు అయిపోయింది.
ఇక మూడు ప్లేసులు మూడు.
ఆపేద్దామా? చు.
అబ్బా పర్ఫెక్ట్, మొత్తం రాంగ్ పెట్టేసింది. నెక్స్ట్
వావ్,
అపర్ణ ఆంటీ గారు రండి.
అంతేగా.
పెట్టండి. ఇక మూడు ప్లేస్లు మూడు గెస్ చేయండి. సెవెంత్ సెన్స్ వాడండి. ఒక్కటి స్ప్రైట్ ఒకటే పెట్టింది, రెండు మైనస్ అయినాయి. నెక్స్ట్ సుచిత్ర.
సుచిత్ర.
పెట్టు. ఆయన పెట్టేటి కదా, చప్పట్లు కొట్టండి. సుచిత్ర విన్ అయింది.
ఆ,
సేమ్ చూసుకో ఇక్కడ గేమ్ పెట్టు.
అన్న క్లూ ఇయ్యి అన్న, క్లూ క్లూ.
జై
విన్.
రాంగ్ ఒకటే, పాంట ఒకటే కలిసింది. మరి మేము చూసుకోవద్దు మరి ఎవరు తెలుస్తుంది. గిరిజా అంటే ఆడుతున్నారు ఇప్పుడు. మార్చుకోవాలి తప్పదు కదా. పద్మజ గారు ఆడుతున్నారు,
విశాలాక్షి వదిన నెక్స్ట్.
పెట్టండి.
నెక్స్ట్ విశాల్
Be ready.
మొత్తం రైట్ అని, రాంగ్ మొత్తం రాంగు.
yo man. Vishal Vishal Vishali aunty Vishali aunty ఆడు
ఒకటి మ్యాచ్ అయింది, స్ప్రైట్ ఒకటే, మిగతా అన్ని పోయినాయి రెండు. ఇటు ఇటు పెట్టుంటే అయిపోయేది.
విశాలాక్షి వదిన
అరే ఏంది వెనక నుంచి చూసి సైకిల్ చేస్తున్నారా మీరు?
నెక్స్ట్ అంజలి అత్త.
చెప్పకూడదు. సూపర్, చప్పట్లు కొట్టండి.
ఆ,
నిజం.
విన్.
విశాలక్ష్మి ఫస్ట్.
నెక్స్ట్ నవ్యక్క. నవ్య వదిన వన్
నవ్య, ఏయ్ మీరన్నీ కింద దిగండి, దిగాలి కిందకి దిగాలి.
ఏయ్ పిల్లలు దిగండి.
అరే ఎవరే నువ్వేంద్ర నాయన, ఒక్క నిమిషం ఆగు, మమ్మీ పెడుతుందిగా.
అరే.
సూపర్, చప్పట్లు కొట్టండి.
అంజలి అంజలి అత్త.
అయిపోయిందా? నాయ్ రా.
అంజలి అత్త.
Ramya aunty.
చెప్పేదండి, ఒకరి పేరు చెప్పి రండి, వచ్చేసేయండి.
నెక్స్ట్
మార్చుకో రాదమ్మా, మార్చుకో, ఛాన్స్ ఉంది మార్చుకునే పని.
వద్దు, అట్లా మార్చుకోవద్దు.
వద్దంట్లే, చప్పట్లు కొట్టండి.
ఏంటా?
ఓకే పర్ఫెక్ట్. ఇంకోటి లేదు,
అయ్యో
ఇంకేముంది లేదు, సేమ్ లేదు, సేమ్ లేదు, సేమ్ బాటిల్ ఆడుంది లేదు లేదు పెట్టి సేమ్ బాటిల్ ఇంకోటి ఉండాలి కదా ఆడ. సరే ఇది అయిపోయిందిలే కానీ పెట్టేసాను.
గెలిచిన వాళ్ళకి మళ్ళీ పెట్టన్నా, ఫస్ట్ సెకండ్ అంటే అయిపోతుంది. గెలిచిన వాళ్ళకి మళ్ళీ పెడితే ఫస్ట్ సెకండ్.
మళ్ళీ వాళ్ళకి పెడదాం, మళ్ళీ
వద్దు.
దిగండి కిందకి దిగండి. రాంగ్. కోకో కోలా ఒకటే పెట్టింది. దిగాలి మీరు ఎవరు ఇక్కడ అంతా అమ్మేది.
అయ్యో
స్ప్రైట్ తెప్పిస్తే సరిపోదు. ఓ సూపర్, కోకో కోలా ఒకటే పెట్టింది, మిగతా బ్యాలెన్స్. నెక్స్ట్ ఎవరు అయిపోయారు అందరూ? ఒరే ఏమో పడేస్తున్నావు. ఈ అమ్మాయి పేరు రాసుకో. పెట్టి. ఏయ్ నువ్వేం చేయడం, మీ అమ్మాయికి చెప్తున్నావు వెళ్ళు. సూపర్, మూడు రాంగ్ వచ్చినాయి. పిల్లలు కూడా రావచ్చు వరుసన లైఫ్ పొంగానే. ఒక్కటి మాత్రం మ్యాచ్ అయింది, ఫాంటా మైనస్ చేసి. ఇంకొకటి
హలో.
ఆ వరుణ్ ఫెయిల్, ఫాంటా ఒకటే పెట్టాడు.
Very good.
ఆ వరుణ్ బబ్బీ బబ్బీ దీక్షిత్ ఎందుకు చూస్తున్నావు?
పెడద్దామంటే పెట్టి.